Hi friends, welcome to another video. ఈరోజు వీడియో అయితే మనం ముందుగానే చెప్పుకున్నాం కదా కోళ్ళ షెడ్ గురించి. మన కోళ్ళ షెడ్కు ఎంత ఖర్చు అయిందో ఈరోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే డైరెక్ట్ కోళ్ళ షెడ్కి అడుగుదాం రండి. మా షెడ్డు చుట్టుపక్కల ఇది అంతా వాన పడింది కాబట్టి ఈ మధ్య మొత్తం అయితే బురదంతా అయిపోయింది, నీళ్ళు నిలిచినాయి. ఇసుక పోసినా కానీ ఇసుకలో నీళ్ళు ఎట్లే ఒడుస్తున్నాయి. ఇంకా కొంచెం ఎత్తుగా వేయాలి లేడా, నీళ్ళు అయితే అన్నీ స్టాక్ ఉండిపోయినాయి. రాత్రి నిన్నటి నుంచి ఫుల్ వర్షం అయితే పడుతుంది. అందుకే ఈరోజు పొద్దున్నే వీడియో అప్లోడ్ చేయాల్సింది, అప్లోడ్ చేయడానికి ఇంటర్నెట్ సరిగా లేక అప్లోడ్ అయితే చేయలే. ఇప్పుడైతే మనం కొల్ల షెడ్ చూపిస్తామంది. ఇదే మన కొల్ల షెడ్డు. టోటల్గా దీనికి బడ్జెట్ అయితే 12,500 అయితే అయింది. ఈ పక్క చూడండి, మొత్తం అయితే నేను ఈ మెస్ అయితే వేయించేసిన. మెస్ వేసి మొత్తం పైన కింద అంతా వెల్డింగ్ అయితే పట్టించేసిన. ఈ పైపులు పెట్టి వెల్డింగ్ పట్టించేసినాము. ఇప్పుడు లోపలికైతే పోదాం మనము. ఓపెన్ చేసి కోళ్ళు అయితే బయటకు వదల్లా, వదిలితే ఇంకా తేమకి మళ్ళీ దొరకవని చూసుకోవచ్చు. ఓపెన్ చేస్తా అంటే బయట వచ్చేస్తాను అన్నీ. షో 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 వచ్చాయి, వేసే వాకిలి వెళ్ళిపోతాయి లేకుండా బయట. ఇయ్యే మన కోళ్ళు. ఈ గంప కింద అయితే మూసిపెట్టినాము, ఎందుకంటే ఆ కోడి ఇట్లా చంపేస్తుంది వదిలితే. అందుకే గంపల కింద అయితే ఇంకా పుంజులు ఉన్నాయి కదా, వేరే పుంజులు, అవంతా మూసిపెట్టినాము. ఈ కోళ్ళన్నీ మీరు మన ముందు ప్రీవియస్ షార్ట్లలో అయితే చూసింటారు. మనం ఇప్పుడు షెడ్ గురించి మాట్లాడుకుంటే చూసుకోవచ్చు. ఈ పైపులు అయితే వేసిన నేను చుట్టూ ఫ్రేమ్ కట్టించేసి, ఫ్రేము ఈ పైపులకి అయ్యిండే కాస్ట్ మాత్రమే 6,000 అయితే అయింది. 6 కదా, నువ్వు రాలా Ganesh వచ్చినాడా? 6,000 అయింది ఈ పైపులకి అయ్యిండేది మాత్రము. నెక్స్ట్ ఈ మెస్కి వచ్చి 5,500 అయింది. దీనికి వెల్డింగ్ పట్టిన దానికి 2,000 ఏమో తీసుకున్నారు వెల్డింగ్ పట్టిన దానికి. అంతా చూసుకోవచ్చు. ఒక్కొక్క కమ్మికి ఇక్కడ చూడండి, ఒక్కో చోట ఒక్కొక్క కమ్మికి వెల్డింగ్ అయితే పెట్టినాడు. ఒక్కటి వదిలేసి ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి వదిలేసి ఒకటి. అలాగే ఇక్కడ పైన షెడ్డుకు వచ్చింది కదా ఫ్రేము కింద రేకులకి, దానికైతే మన కోళ్ళ షెడ్ ఫ్రేమ్ని అయితే ఇక్కడ వెల్డింగ్ పెట్టేసినారు చూసినారా. వాటికి ఇక్కడ కొంచెం కొంచెం గ్యాప్ అయితే ఉన్నాయి, ఇవంతా కవర్ చేయాలి. ఇంకా ఇక్కడ వెల్డింగ్ పెట్టినాడు, ఇదైతే ఊడిపోయింది కొంచెం. ఇక్కడ ఏమైనా కట్టాలా, లేకుంటే బవర్ బిల్లు వచ్చేసి కోళ్ళన్నింటినీ తినేస్తుంది. అది ఫ్రెండ్స్ కోళ్ళ షెడ్డు ఇది. ఇంకా ఈ పక్క అంతే, ఈ పక్క మొత్తం అయితే ఫ్రేమ్ కట్టించేసినాం. ఏడే పైపులన్నీ ఏడే సరిపోయినాయి సుమారుగా. ఎన్ని పైపులు, 1 2 3 4 5 పైపులు అయితే ఈయనే సరిపోయినాయి మొత్తం. దీనికి మధ్యలో ఏడ ఏకన్నా ఉంటే ఫస్ట్, నెక్స్ట్ ఇట్లా ఊగిస్తుంటే మొత్తం ఊగిపోతా అంటే ఏడు మళ్ళా ఫ్రేమ్ అయితే కట్టించి ఏడు ఇంకో పైప్ అయితే జాయిన్ చేసినాము చూడొచ్చు. దీనికి వెల్డింగ్ పడతా అంటే కమ్మి తునిగిపోతూ ఉండడం వల్ల ఈడ స్క్రూలు బిగించినాము. మొత్తం అంతా స్క్రూలు, ఇవి రేకులు బిగిస్తాం కదా, రేకులు స్క్రూలు ఇవంతా.
నెక్స్ట్ ఈ పుంజుని అయితే వదిలేసినాము, తొక్కనీలే ఇంకా కోళ్ళనని. ఆ పుంజును కానీ కట్టేస్తే అది తగ్గిపోతుంది రోజు రోజుకి కట్టేయడం వల్ల. స్క్రూలు కానీ దిగవల్ల దీంట్లో. ఇక్కడ కొంచెం గ్యాప్ ఉండింది, అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ గ్యాప్ ఉంటే పైప్ పెట్టేసి దీనికి ఈ పైప్కి అయితే వెల్డింగ్ పట్టేసినాము. చూసుకోవచ్చు, ఏం కదలగా కదలదు. ఇక్కడ పైన కానీ మొత్తం అయితే లోపల గోడలకైతే కొట్టేసి, ఇది మామూలు మోల్డింగ్ కమ్మి కట్ చేసుకొని గోడలకి కొట్టి వెల్డింగ్ పట్టేసి. ముందు ప్రీవియస్ వీడియోలో చూసినారు కదా, ఇవైతే దీంట్లో గింజలు వేస్తా అంటే యాడ పైన గొబ్బు చేసినాయి చూడండి, యాడ చేసినాయో. ఇంత పైన కట్టినా కానీ ఇంత పైకి కానీ ఎక్కి ఎట్లా చేసినా చూడండి. దీని నిండా గింజలు వస్తుంటే ఇదైతే ఒకటి ఇంచేసినాయి నీళ్ళు పోసేది ఆడ అక్కడ ఒకటి ఉంది. అందుకనే ఇవి మన నాటుకోళ్ళకు పనికిరావు అని నేనైతే ఇది ప్లేట్ అయితే మొత్తం నీళ్ళంతా ఈ ప్లేట్లో పోస్తాము, గింజలు అయితే కింద వేస్తాము. ఇసుకుంది, ఇసుక తెచ్చి లేదా వరి పొట్టు కానీ ఏదో ఒకటి కింద పొయ్యల్లా. ఇంకా కొన్ని కోళ్ళు తెచ్చిన తర్వాత కింద అయితే ఇసుక పోద్దాం. ఇసుక పోసిన ఆండ్లు ఉంటాయి కదా నల్లగా, కోళ్ళ కింద ఆండ్లు అనేటివి వస్తాయి, ఇట్లే ఉంటే అవి రాకుండా ఉంటాయి ఇసుక పోస్తే. ఇది ఫ్రెండ్స్ మన కొల్ల షెడ్ వీడియో అయితే. ఈ పుంజ అయితే కొంచెం తగ్గింది, నాకు తెలిసి కొంచెం తగ్గినట్లుంది. ఎందుకంటే వాళ్ళు ముందు బాదం గింజలు జీడిపప్పు అంతా పెడతా ఉన్నారు. మనమైతే ఇప్పుడు ఏం పెట్టలా, మనం వేస్తాండేది సద్దలు నూకలు జొన్నలు మాత్రమే ఇది తొక్కేదానికి ఈ కోళ్ళన్నింటినీ. ఇది ఫ్రెండ్స్ మన షెడ్ వీడియో. మనం సింపుల్గా వేసుకున్న 12,500 రూపాయల బడ్జెట్లో సింపుల్గా వేసుకున్న మన కోళ్ళ షెడ్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you.